పేరు?
మౌలి.
మౌలి. ఏం చేస్తారన్న మీరు?
Marbles business.
Marbles business చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోతుంది, దాదాపు 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈరోజు సిద్ధం అని సభలు పెట్టి అందరూ కూడా చొక్కా స్లీవ్స్ మడత పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, సైకిల్ని మడత పెట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుంది వచ్చే ఎన్నికల్లో అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు, ఎలా ఉందా?
చొక్కాలు కాదు, ఆ షర్టు ప్యాంటు చెడ్డీ కూడా మడత పెట్టుకొని వెళ్ళిపోయే టైము దగ్గరికి వచ్చిందని ప్రజలు చెప్పేది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి దిగజారాడని ఈ సందర్భంగా చెప్తున్నా. అది
అంటే ఈరోజు అందరికీ న్యాయం చేశాను, 99% హామీలు పూర్తి చేశానని చెప్పి మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
హామీలు చేశాను, బటన్ నొక్కాను, డబ్బులు పడ్డాయని నువ్వు చెప్తున్నావు. నీ బటన్ నొక్కడం కార్యక్రమం ఇంకా అయిపోయింది, నువ్వు ఇంకా సర్దుకోవాల్సిన టైం వచ్చింది. ఏ ఒక్కరికి కూడా నీ వల్ల లబ్ధి పొందింది అయితే నాకు తెలిసి జరగలేదు. ఇచ్చే పావలా బిస్కెట్లాగా ప్రజలకు వేస్తున్నావు. వెనకాల నుంచి గట్టిగా కరెంటు ఛార్జీలు కానీ, గ్యాస్ బిల్లులు కానీ, ఒకటి కాదు చెత్త పన్ను కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే అది కూడా అన్నిట్లో ఏలుపెట్టి గెలికేసు. ఇసుక కానీ ఒకటి కాదు చెప్పుకోవాలనుకుంటే ఒక పురాణం ఉంది. నువ్వు అలా అందరినీ ఏలుపెట్టి గెలికేసు. ఈ రోజున ప్రజలు నీకు బుద్ధి చెప్తారు, చెప్పే టైం వచ్చింది. నీకు ఎలక్షన్ కోడ్ పడంగానే నీ సీటు చినిగిపోద్దని ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే ఈరోజు సెంటు స్థలం ఇచ్చానని చెప్పి మాట్లాడడం కానీ ఈ రోజున.
సెంటు స్థలం కాదు, Chandrababu నాయుడు గారు టిడ్కో ఇల్లు ఇచ్చారు. ఇప్పుడు వాటిని కనీసం నీ పిచ్చతో రంగులు కూడా వేయలేకపోయావు కానీ ఇవ్వలేకపోయావు. నువ్వు ఇంకా స్థలం దాకా వచ్చేసావు. Chandrababu నాయుడు గారు పూర్తి చేశారు, 90% పూర్తి చేసిన ఇల్లులే నీకు ఇవ్వడం చేతకాలేదు. నువ్వు ఇంకా సెంటు స్థలం ఇచ్చావని ఏ రకంగా చెప్తున్నావు అని మోసం చేస్తున్నావు. నీ సభలోనే ఆ ఇచ్చిన స్థలం పేపర్లు మన చించడం జరిగింది. నువ్వు ఇంకా మోసం చేస్తున్నానికి జనాలు ఇంకా మోసపోవడానికి రెడీగా లేరు. మా ఆంధ్ర వాళ్ళు ఎక్కడైనా మేలుకున్నారు, నీకు బుద్ధి చెప్తారు. నీ చెల్లె నీకు బుద్ధి చెప్తుంది, సిగ్గు తెచ్చుకో. నీ కుటుంబంలో నీకు వ్యతిరేకత ఉంది, ఇంకా బయట ఎవరికి న్యాయం చేస్తావని మేము నమ్మాలి. నీ చెల్లికే న్యాయం చేసుకోలేనోడు నువ్వేంటయ్యా మాకు చేసేది న్యాయం అని.
అంటే ఈరోజు Chandrababu నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు?
ఆయన నమ్మినన్నాళ్ళు మాకు సిస్టమ్ ఒక బాగుంది, ఒక సిస్టమేటిక్గా అన్నీ జరిగినాయి, కార్యక్రమాలు జరిగాయి, డెవలప్మెంట్ జరిగింది. ఎవరికాళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు, అధికారులు కానీ సిస్టమ్ కానీ ఏదైనా ఒక రెస్పాన్సిబిలిటీగా ఉంది. ఇప్పుడు నిన్ను నమ్మినందుకు ఎలా ఉందంటే అంతా డబ్బులు సంపాదించుకోవడం, దోచుకోవడం, మైనింగు, శాండు, లిక్కరు ఇయే నీ ప్రభుత్వంలో చూసింది మేము.
అదే.
డెవలప్మెంట్ కాదు కదా, రోడ్లు గుంతలు తప్పించి ఇవి తప్పించి మాకేం లేదు అని సందర్భంగా చెప్తుంది.
అంటే అన్న ఈరోజు బయోపిక్లు ట్రెండ్ నడుస్తుంది, యాత్ర 2 అంటూ కూడా, వ్యూహం అంటూ కూడా ఇలా సినిమాలు తీస్తున్నారు.
నీకు నువ్వు డబ్బా కొట్టేసుకుంటే సరిపోదు జగన్మోహన్ రెడ్డి. డబ్బా కొట్టడం పక్కన పెట్టి నిజ జీవితంలోకి వచ్చి రియాలిటీ చూడమంటున్నా. మాలాంటి పేదల దగ్గరకు వచ్చి రియాలిటీ చూస్తే అర్థమైద్ది. నీ చుట్టూ ఒక పరదాలు పెట్టుకొని, నీ చుట్టూ ఒక వాళ్ళ పెట్టుకొని నువ్వు అక్కడికక్కడ బైకబులు తీసుకొని డబ్బా కొట్టించుకొని నీ మినిస్టర్ల చేత చేసుకుంటే సరిపోదు. మాలాంటి సామాన్యుల దగ్గరికి వస్తేనే తెలిసిద్ది కదా నీ సీటు చినిగిద్దా నీ చొక్కా చినిగిద్దా అని. అందుకని అంత సెక్యూరిటీ పెట్టుకొని తిరుగుతున్నావు, అది నీకే అర్థమైంది. ఇంకా నువ్వు ఏదంటే ఒకప్పుడు 175కి 175 సీట్లు అన్నావు, ఇప్పుడు నీ క్యాండిడేట్లు లేరు, అది నీ పరిస్థితి.
గొప్పలు చెప్పడం, డాబులు చెప్పడం మానేసే ఇంకా నీ పని అయిపోయింది.
అదే. అంటే ఇక్కడ మీ సెంట్రల్ నియోజకవర్గంలో ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని తీసుకొచ్చేసారు. ఆయన సవాల్ చేస్తున్నాను, నేను గెలుస్తాను ఇక్కడ అని చెప్పి. ఏం చెప్తారు అసలు?
పశ్చిమలోనే నువ్వు నీ ఎవరికైనా నెగిటివ్ ప్లేస్ అనేది బలం, సొంత ఏరియాలో బలం.
హ్మ్.
నీకు అక్కడే బలం లేదు, ఇక్కడికి వచ్చి ఏం బిగుతావు నువ్వు?
హ్మ్.
అక్కడే నువ్వేం పడవలేకపోయావు. అక్కడే నేను అవినీతి మొత్తం బయట పెట్టి మీడియాలో కూడా ఇంత అవినీతి చేసావంటే వాళ్ళని సమాధానం చెప్పలేక జీబెక్కించండి అని చెప్పి పోలీసులు నన్ను నువ్వు ఇక్కడ వచ్చి ఏం బిగుతావు అని చెప్పి సందర్భంగా చెప్తున్నా.
హ్మ్. అదే.
నువ్వేమీ చేయలేవు ఇక్కడ. కనీసం ఏంటంటే పోటీ చేయాలి, పరువు పోయిద్దని చెప్పి పోటీ చేయడమే కూడా, అది కూడా బోండామ మీద.
హ్మ్.
నేను ఒకప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో బోండామ మీద పోటీ చేశానని నువ్వు గర్వంగా చెప్పుకోవడానికి వచ్చినట్టే ఉంది తప్పించి వేరే ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఈసారి కొత్త ఓటర్లు రాబోతున్నారు కదన్న, యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారని అంటున్నారు. దానికి ఏమంటారు మీరు అసలు?
కొత్త ఓటర్లు కానీ ఎవరైనా కానీ సీనియర్ సిటిజన్స్ కానీ జనసేన TDP కి పూర్తి మద్దతుగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఒక్క ఛాన్స్ కదా, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, ఇంకా ఆ ఛాన్స్ తీసుకోరు.
హ్మ్. హ్మ్.
తీసుకుంటే అందరూ బీహారు బయలుదేరతారు.
హ్మ్.
అది అందరూ జనాల్లో పూర్తిగా తెలిసి వచ్చింది.
హ్మ్.
ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి ఓటు వెయ్యరు.
హ్మ్. అదే. అంటే ఇక్కడ ఈరోజు అమరావతి రాజధానికి సంబంధించి కూడా రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా వచ్చింది. దాని మీద కూడా ప్రభుత్వం స్టే తీసుకొచ్చింది కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
నీకు నువ్వు డబ్బా కొట్టుకున్నావు, వాళ్ళు ఏదో రియాలిటీగా ఒక సినిమా తీశారు, నీ షేడ్స్ ఎక్కడ బయటపడతాయి అని చెప్పి నువ్వు మూసేసావు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ గొడ్డల సీన్ అయితే యాజ్ డీస్ నువ్వు బాబాయ్ని ఎలా నరుకుంటావేమో అని మేము అనుకున్నాం, కానీ యాజ్ డీస్ నరికిన సీన్ మాత్రం నీకు రియాలిటీ చూపించేపటికి నువ్వు తట్టుకోలేకపోయావు.
హ్మ్. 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 హ్మ్.
నీ మూర్ఖత్వం బయటకు వచ్చి నువ్వు సినిమా ఆపేసావు.
హ్మ్.
ఏం పర్వాలేదు, జనాల్లోకి అన్నీ వెళ్తున్నాయి, అన్నీ తెలుసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నీ సొంత చెల్లెళ్ళే, ఇద్దరు చెల్లెళ్ళు, నీ షర్మిల కానీ ఆమె ఇంకో ఆమె చనిపోయిన వాళ్ళ కూతురు కానీ ఇద్దరు కూడా నీకు యాంటీగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత కిరాతకంగా నీ ఫ్యామిలీలో నువ్వు చేసావంటే అంత కిరాతకుడు అయ్యి ఉండి నువ్వు మాకు ఇంకేం చేస్తావు ప్రజలకని నేను చెప్తున్నాను.
హ్మ్. అంటే ఇక్కడ మళ్ళీ హైదరాబాదే రాజధానిగా ఉండాలని అడుగుతున్నారు ఈ రోజున అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు. ఎలా అనిపిస్తుంది అన్న, ఏం చెప్తారు?
ఒకటి రాజధాని క్రియేట్ చేయడం చేతకానోడు మూడు రాజధానులు అంటాడు, లేదా అక్కడ అంటాడు ఇక్కడ అంటాడు, ట్విన్ సిటీస్ చేస్తా అది ఇదని గొప్పలు చెప్పుకుంటారు తప్పించి అది పని అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పని చేసేవాడు అమరావతిలా Chandrababu నాయుడు గారు అమరావతి పెడతాడు, నరేంద్ర మోడీ PM లాంటి వాడిని పిలిపిస్తాడు, గౌరవంగా ఓపెన్ చేపిస్తారు, కడతారు సచివాలయంలో అన్నీ ప్రజల వద్దకు వచ్చేటట్టు సెక్రటరీలు అన్నీ క్రియేట్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అలా కాదు, అక్కడ పెడతాం ఇక్కడ పెడతాం అని కాలక్షేపం చేసి ప్రజల్ని మభ్య పెడుతున్నారు తప్పించి వీళ్ళు కట్టడం చేతకాని అసమర్థులు అని చెప్పి ఈ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఈ సీఎం కానీ అసమర్థులు కానీ చెప్పి సందర్భంగా చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.